మాజీ సభ్యులు బడుగుల లింగయ్య గారు, మరి అదే బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అనేక సంవత్సరాలు ఉన్న కాసం వెంకటేశ్వర్లన్న గారు, మరి దూదిమెట్ల బాలరాజు యాదవ్ గారు, మన డీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి గారు, మన సోదరుడు జక్కిలి ఐలయ్య గారు, మరి అడ్వకేటు జిల్లా యాదవ సంఘ నాయకులు రాష్ట్ర నాయకులు నొడంగి గోవర్ధన్ గారు, మరి వేదిక మీద మరి ఉన్నటువంటి తోటి వెంకటేష్ యాదవ్ గారు, మరి కార్యనిర్వాహక నాయకులు, మరి అదేవిధంగా మేకల యాదన్న గారు, మరి సోదరి సోదరులారా, ఈ సదరు ఉత్సవం గురించి మరి అనేక విషయాలు చెప్పడం జరిగింది. సదరు యాదవులు కుటుంబ సోదరులు ఐక్యంగా నిర్వహించుకుంటున్నటువంటి పండుగ, ఎక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఇవాళ గ్రామ గ్రామ మరి జిల్లా కేంద్రంలో మరి మునుగోడు ప్రాంతంలో ఇవాళ సదరు ఉత్సవం జరుగుతూ ఉంది. ఈ సదరు ఉత్సవానికి మరి మన స్థానిక శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు దీన్ని ప్రత్యేకంగా రావడం జరిగింది. సార్ రాజగోపాల్ రెడ్డి గారు మరి మన మన ప్రాంతానికి మన యాదవ ముద్దు మరి ప్రేమ అభిమానులు చూరగన్నటువంటి నాయకుడు. మరి వారు గత రెండు వేల పద్దెనిమిది నుండి ఈ ప్రాంతంలో తాను అనుకున్న సిద్ధాంతం కానీ, తాను అనుకున్నటువంటి కష్టం వచ్చినా, నిష్ఠూరం వచ్చినా, తనకు ఇబ్బందులు వచ్చినా, తాను అనుకుంటే ఏ లక్ష్యం కోసమైనా నిలబడేటువంటి కష్టాలు వచ్చినా కూడా తాను నేను తాను నిర్ణయం తీసుకున్నా నేను నిలబడతాని శపథం చేసేటువంటి రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి యాదవ కుటుంబ సోదరులు, మరి పత్రిక మిత్రులు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, తెలంగాణ సమాజం అంటేనే ఒక పెద్ద ప్రేమ అభిమానాలు ఉన్న సమాజం. మొన్నటిదాకా మనం బతుకమ్మను పూజించాం, పువ్వులు పూజించాం. మరి ఈ సమాజం అంతా కూడా తెలంగాణ గొప్ప సమాజం. ఇవాళ యాదవ సోదరులు ఈ సదరు ఉత్సవంలో మరి గోవులను గాని దున్నపోతులని ఇవాళ మనం పూజించేటువంటి జాతులం. అంటే తెలంగాణ సమాజం అంతా కూడా పశు పక్షాదుల్ని మరి ప్రకృతిని ప్రేమించేటువంటి కులం ఈ తెలంగాణ సమాజం. మొన్ననే మనం ఈ మునుగోడులో దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని కూడా మనం పెట్టుకోవడం జరిగింది. అంతకుముందు తెలంగాణ సాయుధ పోరాట యోధుడు ధర్మభిక్షం గారి విగ్రహాన్ని కూడా పెట్టుకున్నామంటే ఈ తెలంగాణ ప్రాంతంలో మునుగోడు ప్రాంతానికి చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం.
ఇటువంటి ప్రాంతంలో ఈ సదర్ ఉత్సవం సందర్భంగా యాదవ కురుమ సోదరులు మరి అదేవిధంగా సబ్బండ వర్గాలు ఉత్సాహంగా ఈ పండుగ నిర్వహిస్తూ ఉంటాం. సోదరులారా, ఇవాళ భారతదేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి జాతి యాదవ జాతి. ఇలా ఉత్తరప్రదేశ్ గాని బీహార్ గాని అనేక రాష్ట్రాలలో యాదవ జాతి మరి రాజకీయంగా గాని సామాజికంగా గాని బలమైనటువంటి వర్గం. అందువల్ల సోదరులారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా బలమైన సామాజిక వర్గం సబ్బండ వర్గాలకు గ్రామాలలో మరి ఇలా పాలు గాని పశు పంక్షణ గాని నడిపినటువంటి కులం యాదవ జాతి. అందువల్ల సోదరులారా, ఈ సందర్భంగా యాదవ కురుమ సోదరులు ఐక్యంగా నిలబడి మనం మన రాజకీయ చైతన్యంతో నిలబడాలి. మరి ఇప్పుడు దాకా చెప్పారు, నిజంగా యాదవ సోదరులు అంటే బ్యాంకులలో కానీ ఏ ప్రాంతానికి పోయినా కూడా అప్పులు ఎగ్గొట్టే వాళ్ళు కాదు, అమాయకంగా ఉంటారు అనేది చాలా మంది బ్యాంకు మీద చెప్తూ ఉంటారు. అందువల్ల మోసం తెలియనటువంటి జాతి, మోసం తెలియదు మా కానీ అనేక సందర్భాల్లో మరి నీతి నిజాయితీకి నిలబడ్డటువంటి సోదరులు. అందువల్ల ఈ పండుగ సందర్భంగా పాల్గొన్నందరికీ, అదేవిధంగా గత పది రోజులుగా ఈ సదరు ఉత్సవానికి నాయకత్వం వహించినటువంటి మరి ఈ సదరు ఉత్సవ కమిటీకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పాల్గొంటున్నటువంటి మరి అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి కూడా వచ్చినటువంటి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
Thank you అన్నగారు. అదే విధంగా డిసిసిబి చైర్మన్ కుమార్ శ్రీనివాస్ రెడ్డికి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుచున్నాము. సమయం లేదు కాబట్టి అన్యథా భావించవద్దని కోరుచున్నాము.